Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం swarnagiri temple గురించి తెలుసుకుందామండి. మేము స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేసామండి. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. అక్కడ మొత్తము మనం తిరుపతికి వెళ్తే ఎంత రష్ ఉంటుందో అంత రష్ ఉందండి. అసలు మేము అనుకోలేదు, తిరుపతి లాగానే అనిపించిందండి మాకు. అంటే మనకు తిరుపతిలో దర్శనానికి ఎయిట్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అలా పడుతుంది కదా, అలా కాదు కానీ మనకు రష్ అయితే చాలా బాగుందండి. మనకు ఇక్కడ చూస్తే మనం తిరుపతిలో ఎలా ఉందో అలానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అనంత పద్మనాభ స్వామి వాటర్లో ఉంటాడండి. అది మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మనకు దర్శనం మాత్రం లోపల తిరుపతి దేవుని దర్శనం ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి విగ్రహము. ఇంకా బయట అనంత పద్మనాభ స్వామి ఉంటారు. ఇది బయట సరౌండింగ్ అండి. మనం బైక్ పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళాలి. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. అందుకనే అంటే వెళ్ళేటప్పుడు కొంచెం బాగానే ఉంది. ఫోర్కి అట్లా వెళ్ళాము. కానీ దర్శనం అంతా అయిపోయి మేము వచ్చేసరికి ఇంకా లైట్స్ అలా వేసేసారండి. ఇది స్టార్టింగ్ అండి. ఇటు సైడ్ నుంచి వెళ్ళచ్చు, ఇంకో స ఇంకో సైడ్ నుండి కూడా ఉందండి. బైక్ పార్కింగ్ చేసి వెళ్ళే రూట్ కూడా వేరే ఉంది. ఇది మనకు ద్వారం అండి. ఈ ద్వారం నుంచి వెళ్ళాలి. గోవింద గోవింద అంటూ నామాలు చదువుతూ ఇక్కడ నుంచి మీరు వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకోండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా క్లియర్గా తీరిపోతాయండి. ముఖ్యంగా పెళ్ళి కావాలనుకున్న వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఎవరైనా సంతానం కోసం అనుకునే వాళ్ళు సంతానం కలుగుతుందండి. మనస్ఫూర్తిగా మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందండి. ఇక్కడ మనం మెట్ల నుండి ఇలా పైకి వెళ్తుంటే ఇట్లా లెఫ్ట్ సైడ్లో అన్ని విగ్రహాలు ఉంటాయండి. ఇక్కడ లోపల మనకు మొత్తము ఏనుగులతోటి డెకరేట్ చేశారండి. ఏనుగులు, ఆవులు, తిరుపతిలో ఉంటాయి కదండి ఆవులు. ఇది మనకు లోపల అనంత పద్మనాభ స్వామి అండి. ఇలా వాటర్లో ఉంటాడు. మేము ఇక్కడనే చాలాసేపు ఉన్నామండి. మాకు దర్శనానికి లోపలికి అసలు వెళ్ళడానికి వీలే పడలేదు. మస్తు చాలామంది ఉన్నారు. ఇంకా బాబుకు ఇబ్బంది అవుతుందని మేము బయట ఇక్కడ అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకుని వచ్చేసామండి. ఇంకా లోపలికి మనకు ఫోన్ అయితే అలో ఉండదు. బయట ఇక్కడ అనంత పద్మనాభ స్వామి దగ్గర మాత్రం మనకు ఫోన్ అలో ఉంటుంది. ఇక్కడ ఫోనుతో మనం వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ కూడా దిగవచ్చు అండి. అసలు అనంత పద్మనాభ స్వామి వ్రతం ఉంటుంది కదండి, ఆ వ్రతం చేసిన రోజు ఇక్కడికి వెళ్ళి ఈ స్వామిని దర్శనం చేసుకోండి. ఇలాంటి పుణ్యక్షేత్రాల యొక్క దర్శనం అనేటువంటిది మనకు కలగాలి అంటే మనకున్నటువంటి కర్మలు తొలగిపోతున్న సమయంలోనే ఇది సాధ్యమవుతుంది. ఈడ దర్శనం చేసుకున్న తర్వాత మన మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అనంత పద్మనాభ స్వామి వ్రతము చేస్తే మనకు ఎంతటి ఫలితం ఉంటుందో తెలుసు కదండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.